ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. ఈ యొక్క శరీరంలో అద్భుతమైనటువంటి శక్తి నాడులు ఎన్నో ఉన్నాయి. దీన్ని డెబ్బై రెండు వేల శక్తి నాడీస్ అనేసి చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే కొన్ని చోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఇరవై నాలుగు వందల ఎనభై నాలుగు శక్తి కేంద్రాలు మన శరీరంలో ఉన్నాయి అని చెప్తారు. అయితే దీనిలో ఒక పద్నాలుగు శక్తి కేంద్రాలు చాలా అద్భుతమైనటువంటి శక్తి కేంద్రాలు. వాటిల్లో కూడా ప్రధానమైనటువంటి శక్తి కేంద్రాలు ఇడనాడి, పింగళ నాడి మరియు సుషుమ్న నాడీలు. ఈ యొక్క మూడు నాడీలు కలిసినటువంటి ప్రదేశమే మూలాధార కేంద్రం. ఈ మూలాధార కేంద్రానికి పృథ్వీతత్వం కింద చెప్తాం. పృథ్వీతత్వానికి మరియు మూలాధారానికి సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూలాధార శక్తి ఈ మూలాధార శక్తి అనేది యానస్ దగ్గర కొలువై ఉంటుంది. స్పైన్కి చూస్తే ఎండ్లో ఈ యొక్క శక్తి కొలువై ఉంటుంది. జననేంద్రియాలకి రెండు అంగుళాల కిందగా ఉంటుంది. అలాగే యానస్కి ఒక రెండు అంగుళాల వెనక భాగంలో కొలువై ఉన్నటువంటి నిగూఢమైనటువంటి శక్తి మూలాధార శక్తి. ఈ మూలాధార శక్తికి ఆది గురువు వినాయకుడు. ఇక్కడ మనం యానిమల్ని కూడా చెప్తాము. యానిమల్ అనేది ఏనుగు కింద చెప్తాం. ఏనుగు ఈ యొక్క ప్రదేశంలో ఏడు తొండాలతో కలిగి ఉంటుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి చక్రం చూస్తే కనుక నాలుగు పెటల్స్తో కూడుకున్నటువంటి ఒక పద్మం వలె ఉంటుంది. ఈ నాలుగు పెటల్స్ కూడా మన యొక్క మనస్సుకి ప్రతీకలు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారంకి ప్రతీకలు. ఈ అన్నిటిని కూడా మనం ఎప్పుడైతే కనుక క్రాస్ చేస్తామో అప్పుడు మనిషి అజ్ఞాన స్థితి నుంచి జ్ఞాన స్థితికి ప్రయాణం అనేది సాగిస్తాడు. కాబట్టి మనసులో ఉన్నటువంటి సంబంధంలో ఈ నాలుగు చిత్తాలను మనిషి కంట్రోల్లో ఎప్పుడైతే ఉంచుకుంటాడో అప్పుడే ఆ యొక్క మనిషి జ్ఞానం వైపుకి ప్రయాణం సాగిస్తాడు. ఈ యొక్క చక్రానికి నాలుగు పెటల్స్ ఉంటాయి. లం బీజ మంత్రం, ఎరుపు రంగు వర్ణం కింద చెప్తాము. ఈ యొక్క మూలాధార చక్ర పృథ్వీతత్వానికి ప్రతీక. పృథ్వీతత్వం ఈ యొక్క ఎర్త్లో చూడండి, ఎంతో అద్భుతమైనటువంటిది ఎర్త్. ఎర్త్లో వచ్చేటువంటి సీజనల్ వైజ్ ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక ఆ యొక్క ఆహారంలో ఏర్పడేటువంటి మార్పులు, అలాగే మనం కాలాలలో ఏర్పడేటువంటి మార్పులతో కూడినటువంటి ఆహారం తీసుకుంటున్నప్పుడు మన యొక్క శరీరంలో కూడా అదే విధమైనటువంటి మార్పులకు గురి అవుతూ ఉంటాం, హెచ్చు తగ్గులకి గురి అవుతూ ఉంటాము. అలాగే కొన్ని రకాలైనటువంటి సమస్యలకి కూడా గురి అవుతూ ఉంటాం. కాబట్టి మనిషి ఎప్పుడూ కూడా ఈ యొక్క భూతత్వానికి దగ్గరగానే ఉండాలి. భూతత్వము మరియు మనిషి యొక్క ఆధారతత్వము, మనిషి యొక్క శరీరం రెండు కూడా ఇంటర్లింక్ కలిగి ఉంటాయి. కాబట్టి మనం తీసుకున్నటువంటి ఆహారం భూమి నుంచి తీసుకుంటుంది. అలాగే మూలాధార చక్రం కూడా ఈ యొక్క భూమికి దగ్గరగా ఉన్నటువంటి స్థిరత్వం కలిగినటువంటి, ఒక భద్రత కలిగినటువంటి, ఒక శక్తి కలిగినటువంటి చక్రం మూలాధార చక్రం. ఈ యొక్క చక్రం అనేది ఎప్పుడూ కూడా భూమికి దగ్గరగా ఉండాలి. పల్లెటూరులో చూస్తే పల్లెటూరు జనం అంతా కూడా భూమికి దగ్గరగా చాలా వరకు ఉంటారు. అందుకని సిటీలో పెరిగేటువంటి పిల్లల కన్నా పల్లెటూరులో పెరిగేటువంటి పిల్లల్ని చూడండి, చాలా యాక్టివ్గా, చాలా స్ట్రాంగ్గా, చాలా ఇమీడియట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. మీరు ఈ యొక్క విషయాన్ని ఎప్పుడైనా గమనించారా? వాళ్ళు వెయిట్స్ కూడా చాలా తొందరగా లిఫ్ట్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళల్లో భయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, వాళ్ళు భూమి తత్వానికి చాలా దగ్గరగా ఉన్నారు. వాళ్ళు తెల్లారి లెగిసిన కాడి నుంచి మట్టితో ఆడుకుంటారు. బంకమట్టిని తెచ్చుకుని రకరకాలైనటువంటి బొమ్మల్ని తయారు చేస్తూ ఉంటారు. బంకమట్టిలో నడుస్తూ ఉంటారు. ఇసుకలో పరిగెడుతూ ఉంటారు. ఇసుకకి సంబంధించిన ఎన్నో ఆటల్ని కూడా పిల్లలు ఆడుతూ ఉంటారు. రైతులు కూడా ఈ యొక్క భూమి మీద పంటను పండించడం కోసం తెల్లారి లెగిసిన కాడి నుంచి భూమికి, నేచర్కి దగ్గరగా ఉండడం అనేది జరుగుతుంది. సో పట్టణాల్లో మనం వీటిని చేయలేం కాబట్టి కనీసం చెప్పుల్ని తీసేసి బేర్ ఫుట్తో ఇసుకలో వాకింగ్ చేయడం అనేది చాలా చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. మీరు చెప్పులతో వాకింగ్ చేయకండి. మార్నింగ్ చేసేటప్పుడు మీరు బేర్ ఫుట్తోనే వాకింగ్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. మీ యొక్క సరౌండింగ్స్లో ఇసుక ఉంటే, మట్టి ఉంటే మట్టి పైన నడవడానికి ట్రై చేయండి. లేదంటే పచ్చని బయళ్ళు ఎక్కడైతే ఉంటాయో ఆ గడ్డి లోపలికి వెళ్ళి అక్కడ వాక్ చేయడం వలన కూడా ఈ యొక్క భూమి తత్వం అనేది మన యొక్క శరీరం తొందరగా తీసుకుని ఈ మూలాధార శక్తిని జాగృతం చేసి మన యొక్క శరీరాన్ని లో ఉన్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ యొక్క భూమి తత్వంతో ఈ విధమైనటువంటి కనెక్టివిటీని కలిగి ఉండాలి. లేదు ఒక చిన్న అకేషనల్గా ఏదైనా ఒక నేచర్ ప్లేస్కి వెళ్ళండి. ఆ చుట్టూ ఉన్నటువంటి అడవుల మధ్యన కూర్చుని ప్రాణాయామ సాధన చేయడం, ధ్యానం చేయడం, అక్కడ వాక్ చేయడం లాంటివి కూడా మూలాధార శక్తికి ఇంకాస్తంత యాక్టివ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా మనం నేచర్తో ఎప్పుడైతే, భూతత్వంతో ఎప్పుడైతే మమేకమై ఉంటాయో మన యొక్క శరీరం ఆరోగ్యంగా, మనసు చాలా ప్రశాంతంగా, ఆనందంగా, అలాగే శక్తిని పుంజుకుని ఒక జ్ఞాన స్థితికి వెళ్ళటానికి ఉపయోగకరంగా ఉంటుంది. వీలైతే మీరు ఈ యొక్క నేచర్తో ఎంత దగ్గరగా ఉండేటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలో అంత దగ్గర కలవైనటువంటి సంబంధం ఉండటం కోసమే చూడండి. భూమి లోపల ఉన్నటువంటి కాయగూరలు ఏవైతే ఉన్నాయో ఆ రూట్కి సంబంధించినటువంటి కాయగూరల్ని తీసుకోండి. ఇంకా మీరు రెడ్ కలర్లో ఉండేటువంటి ఏ ఫ్రూట్స్ అండ్ మరియు వెజిటేబుల్స్ ఉంటాయో, లైక్ ఎగ్జాంపుల్గా టమాటోస్ని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్లో దానిమ్మని ఎక్కువగా తీసుకోవడము, చెర్రీస్ని తీసుకోవడం, స్ట్రాబెర్రీస్ని తీసుకోవడం వలన కూడా ఇవి మూలాధార చక్రాన్ని యాక్టివ్ చేయడానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. ఈ విధంగా మనం నేచర్తో ఎక్కువగా మమేకమై ఉండి మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలలోనూ కొంతవరకు మనం శ్రద్ధ చూపిస్తే ఈ మూలాధార చక్రాన్ని మనం తొందరగా యాక్టివేట్ చేసుకోవచ్చు. అక్కడ మన యొక్క స్థిరత్వాన్ని పెంచుకోవచ్చు, భద్రతని పెంచుకోవచ్చు. మన యొక్క శరీరం శౌర్యంగా, తేజస్సుతో, కాంతివంతంగా ఉండటానికి, శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ తగ్గి మన యొక్క ఇమ్యూనిటీ అనేది అధికం అవటానికి కూడా ఈ యొక్క క్రియలన్నీ కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. మరియు నిత్య యోగ సాధన, ప్రాణాయామ సాధన, మెడిటేషన్స్ కూడా ఈ యొక్క మూలాధార చక్రానికి శక్తివంతం చేయడానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. కొన్ని రకాలైనటువంటి ఆసనాస్ లైక్ మలాసన, ధనురాసన లాంటివి ఆసనాస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవడం, ప్రాణాయామ సాధన అనేది కూర్చుని నేలపైన చేయడం కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి ముద్రసను మనం దీనికి వేసుకోవచ్చు. కొన్ని రకాలైనటువంటి అరోమా థెరపీస్ కూడా ఈ యొక్క మూలాధార శక్తిని జాగృతం చేయడానికి ఉపయోగకరంగా ఉంటాయి. భూమి తత్వంలో కలిగి ఉన్నటువంటి వేరులతో ఏర్పడినటువంటి ఎగ్జాంపుల్గా వట్టి వేర్లు, అశ్వగంధ లాంటి సుగంధ ద్రవ్యాలు అనేది మనం ఉపయోగించడం వలన మరియు న్యాచురల్గా నేచర్కి దగ్గరగా ఉన్నటువంటి క్రిస్టల్స్ని కొన్ని మనం ధరించడం వలన కూడా మూలాధార చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకుంటాము. మూలాధార చక్రానికి దిగువన ఏడు మైనర్ చక్రాలు కూడా ఉన్నాయి. ఈ ఏడు మైనర్ చక్రాలేంటి, అవి ఎక్కడ ఉన్నాయి మన యొక్క శరీరంలో, వాటి యొక్క పని ఏంటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.